నాది తోనే మనాది. మనాది అంటే మనోవ్యాధి. ఈ లోకంలో మానవుడికి కలిగే దుఃఖం, కష్టం, దిగులు ఇవన్నీ కూడా నాది, నేను అనే రెండక్షరాల వల్లనే. కామక్రోధాది అరిషడ్వర్గాలు కూడా నేను అన్న అహం వల్లనే మన అంతఃకరణలో విషవృక్షాలై వేళ్ళూనుకుని మనకు తెలియకుండానే మన జీవితాలను అధపాతాళానికి అణగదొక్కుతున్నాయి. నిజానికి నాది అనుకున్నదేదీ మనది కాదు. ఈ శరీరం, ప్రాణం, మనసు, బుద్ధి ఇవన్నీ భగవంతుడిచ్చినవే. మన సొంతమంటూ ఏమున్నాయి ఇక్కడ? మనముంటున్న ఇల్లు మనము కట్టింది కాదు, తింటున్న తిండి మనం పండించుకున్నది కాదు, ధరిస్తున్న బట్ట మనం నేసింది కాదు, అనుభవిస్తున్న గాలి, నీరు, అగ్ని ఇవేవీ మన సొంతం కాదు. ఇక నాది అనుకునేది, నా సొంతము అనుకునేది ఏది? పుట్టుక మన చేతిలో లేదు, గిట్టడము మన చేతిలో లేదు. దైనందిన జీవితంలో జరుగుతున్న సంఘటనలన్నీ మనం అనుకున్న ప్రకారం, మనం కోరుకున్న ప్రకారం జరుగుతున్నాయా అంటే అదీ లేదు. తానొకటి తలిస్తే దైవం వేరొకటి తలిచినట్లవుతున్నాయి పనులన్నీ. ఇంక నాది అనుకుంటే ప్రయోజనం ఏముంది? నాది ఈ వస్తువు, నాది ఈ నేల, నాది ఈ సొమ్ము అన్న భ్రమ పెంచుకుంటున్న కొద్దీ మనాది. మనాదే అంటే మనోవ్యధే. అది తప్ప మనకి ఒరిగేది ఏమీ లేదు. నాది అనే భావనకు మూలమైన వ్యామోహం అనే చెడు భావాన్ని మనసులో నుంచి తుడిచివేయాలి. అత్యాశను శాంతం పాతిపెట్టేయాలి. దురాశను దూరాలకు తరిమి తరిమి కొట్టాలి. అప్పుడే దుఃఖం, దిగులు, చింత ఇవన్నీ మనసు పొలిమేరల్ని ఖచ్చితంగా విడిచి వెళ్ళిపోతాయి. ఒక మహారాజు వద్దకో సాధువు వచ్చాడు. ధర్మ సూక్ష్మాలు, నీతి శాస్త్రాలు బోధించాడు. రాజుకు చాలా ఆనందం కలిగింది. మహాత్మా, మీకేది కావాలో కోరుకోండి, ఇస్తాను. వట్టి చేతులతో మిమ్మల్ని పంపలేను అన్నాడు రాజు. సాధువు చిరునవ్వు నవ్వి, సంతోషం మహారాజా, సర్వసంగ పరిత్యాగిని నేను. నాకే వస్తువుతోనూ పనిలేదు. అయినా నాకివ్వడానికి మీ సొంతమంటూ ఏముంది కనుక అన్నాడు వ్యంగ్యంగా.
రాజుకు కోపమొచ్చింది. ఆవ మాటలు అవమానకరంగా అనిపించాయి. అగ్గిమీద గుగ్గిలమైపోయాడు. అతడి ఆవేశాన్ని గమనించిన సాధువు ఇలా అన్నాడు, మహారాజా, నిజమే చెప్పాను. కొంచెం శాంతించండి, ప్రశాంతంగా ఆలోచించండి. మళ్ళీ సవివరంగా చెప్తున్న నా మాటల్ని సావధానంగా వినండి. సుందర సురద్రూపం మీది కాదు. సుందర స్ఫురద్రూపం మీది కాదు అంటే ఇంత అందమైన ఈ వర్చస్సు కానీ ఆకారం కానీ మీరందుకున్నది కాదు, తల్లిదండ్రులిచ్చినది. మీ సార్వభౌమత్వం మీకు ప్రజలిచ్చింది. మీరనుభవిస్తున్న సంపద ప్రజలది. మీ ఈ వైభోగాలన్నీ ప్రజలిచ్చిన అధికారం వల్ల వచ్చినవి. చివరికి మీ ప్రాణం కూడా మీ సొంతం కాదు. అది ఎప్పుడు పోతుందో, ఎన్నాళ్ళుంటుందో చెప్పగలరా? చెప్పలేరు. అంటే అది మీ సొంతం కాదు. అనారోగ్యంతో చివరి ఘడియల దాకా వెళ్ళి తిరిగి చక్కటి ఆరోగ్యం కూర్చుకున్నవారు ఉన్నారు. లేదా ఉన్నట్టుండి అనారోగ్యం మీద పడి కాలం చేసిన వారు ఉన్నారు. మీ వెంట ఏది వస్తుందో అదే మీ సొంతం. చేసిన ధర్మం, చెడని పదార్థం ఏవి ఎటూ వెళ్ళవు, మీతోనే వస్తాయి. ఆ ధర్మాన్ని రక్షించండి. అదే సర్వదా శ్రీరామరక్ష. ఈ ధర్మబోధ చేసేందుకే నీ వద్దకు వచ్చాను నాయనా అని హితబోధ చేసి వెళ్ళారు. మనిషి ఏ వస్తువును నాది అని చెప్పుకుంటూ ఉంటాడో దాన్ని కాపాడుకోవడానికి, దాని విలువను పెంచుకోవడానికి, దాన్ని ఇంకా ఇంకా విస్తరింపచేసుకోవటానికి కనపడిన అడ్డదారులన్నీ తొక్కుతాడు. ఆడకూడని అబద్ధాలన్నీ ఆడతాడు. ఎదురొచ్చే ఎందరినైనా వధిస్తాడు. ఎన్ని చట్టాలనైనా లోబర్చుకుంటాడు. ఎన్ని నిబంధనలనైనా సడలిస్తాడు. ఎందుకంటే ఆ నాది అనేది తన అధీనంలోనే ఉండాలి అన్న తపన, మొండి పట్టుదల, విషాగ్నులు కక్కే స్వార్థబుద్ధి అది పోవాలి. నా వాళ్లే అన్న మమకారం పోవాలి. సనాతన ధార్మికులు, సాధు సజ్జనులు పూర్వం నీది నీదే, నాది కూడా నీదే అనే త్యాగబుద్ధితో ఉండేవారు.
ఆ తరువాత కలి పాపం పెరుగుతున్న కొద్దీ నీది నీదే, నాది నాదే అనేవారి సంఖ్య పెరిగింది. ఇవాళ అంతా ఒకటే తీరు, నాది నాదే, నీది నాదే అనే భావనే. ఎక్కడ చూసినా ఇదే తంతు. బతుకు బతకనివ్వు అన్న పవిత్ర సూత్రానికి తిలోదకాలు వదిలేస్తున్నారు. తాను కష్టపడి సాధించిన ధనమే నాది అని చెప్పుకోవడానికి కొంతైనా అర్హత ఉందని చెప్పుకోవచ్చు. తండ్రి తాతల నుంచి సంక్రమించిన ధనం మధ్యమం, సోదరుడి నుంచి వచ్చిన ధనం అధమం, స్త్రీ ఆర్జించిన సొమ్ము వశపరుచుకోవటం అధమాధమం. నడమంత్రపు సిరి మరీ వినాశకరం, మరీ విషాదకరం. నేను నాది అన్న అహంకారపూరితమైన మాటలు త్యజిస్తే దేనికి మనాదే ఉండదు, అంటే మనోవ్యధ ఉండదు. అటువంటి వారే ముక్తికి మోక్షానికి అర్హులు, జాతికి మార్గదర్శకులు.